అందరికీ నమస్కారం. ఈరోజు మేము మా యొక్క మిత్ర బృందం శ్రీ మల్లాడి సత్యనారాయణ గారు, ఇంటర్నేషనల్ యోగా ఇన్‌స్ట్రక్టర్. ఈరోజు మేము హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి గ్రామీ న్యాచురల్ ప్రొడక్ట్స్ తయారు చేసేటువంటి ఇండస్ట్రీని సందర్శించడం జరిగింది. దీంట్లో చెక్కతో చేసేటువంటి కానుగ నూనెలు, అలాగే శుచి, శుభ్రత, ఆరోగ్యంతో చేసేటటువంటి చిరుతిండ్లు, అలాగే మనిషి ఆరోగ్యాన్ని కాపాడటానికి, అలాగే రుచిని ఇవ్వడానికి పచ్చళ్ళు ఇవన్నీ తయారు చేస్తున్నారు. వీటిని స్వయంగా మేము విచ్చేసి వీళ్ళ దగ్గర రుచి చూసి చాలా ఆనందపడ్డాము. సమాజంలో ఇటువంటి అవుట్లెట్లు పెరగడం కావచ్చు, సమాజంలోని ప్రజలందరూ కూడా ఈ యొక్క అవుట్లెట్ను సందర్శించి మీరు మీ యొక్క అభిరుచికి తగ్గట్టుగా ఉండేటువంటి ఇక్కడ చిరుతిండ్లను కానీ, నూనెలను కానీ, పచ్చళ్ళను కానీ, రొట్టెలు, చిరుతిండ్లు తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి గోధుమ పిండి, అలాగే మిల్లెట్స్ ఇటువంటివి ఇక్కడ కొనుగోలు చేయాలని చెప్పి, అలాగే దీంట్లో ఉండేటువంటి వాడిన కారణంగా మనిషి యొక్క ఆరోగ్యం బాగుపడటంతో పాటు మన యొక్క రాబోయేటువంటి తరాలు కూడా అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యాన్ని సంతరించుకునేదానికి అవకాశం ఉంటుంది. నేటి రోజుల్లో మనిషి డబ్బు సంపాదిస్తున్నాడు కానీ ఆరోగ్యాన్ని సంపాదించుకోవట్లేదు. అందువల్ల మనం డబ్బుతో పాటు ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలంటే ఇటువంటి గ్రామీ న్యాచురల్స్తో తయారయ్యేటువంటి నూనెలను, ఇటు ఇతర పదార్థాలను వాడి తద్వారా మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇప్పుడు మిత్రుడు సత్యనారాయణ గారు, ఇంటర్నేషనల్ యోగా ఇన్‌స్ట్రక్టర్, దుబాయ్ నుంచి విచ్చేశారు. ఈ యొక్క స్టోర్ను చుట్టానికి వారు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తారు. మన యొక్క మాలు దుబాయ్లో కూడా వాడాలి ఇట్లా.
నమస్తే. నమస్తే. ఈరోజు గ్రామీణ నేచర్ ప్రొడక్షన్ విజిట్ చేయడం జరిగింది. మా మిత్రులు దీనికోసం చెప్పడం జరిగింది. దుబాయ్ నుంచి ఈ యొక్క ప్రొడక్షన్ని చూడటానికి వచ్చాము. ఇక్కడ చాలా మంచిగా, చాలా న్యాచురల్గా ఉండేటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయి. అవి రకరకాల చిరుతిండ్లు, అవి గవ్వలు కావచ్చు, ఉండలు కావచ్చు, పప్పుండలు కావచ్చు, నెయ్యి మనం మంచిగా తయారు చేసినటువంటి శుచి శుభ్రతతో ఉన్నటువంటి ఉండలు ఉన్నాయి. మేము టేస్ట్ చేసాం, చాలా బాగున్నాయి. ఇవి మేము చాలా ఒక్కొక్కరు ఒక బ్యాగు ఇక్కడ మేము పర్చేజ్ చేసాం, చాలా బాగున్నాయి. ఇటువంటి ఎంకరేజ్ చేయడం కోసం మన మిత్రులందరికీ చెప్పడం జరుగుతుంది. మీరు కూడా ఇటువంటి ఒకసారి టేస్ట్ చేస్తే మీకే అర్థమవుతుంది, మళ్ళీ మళ్ళీ తినాలని అనిపించేటువంటి టేస్ట్ ఇది. వల్ల మేజర్గా మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, మనకు బయట దొరికేవన్నీ కూడా పొల్యూటెడ్, ఇవంతా కూడా నేచర్గా చేస్తున్నారు. మీ కింద ఉండేటువంటి ఫ్లోర్లు ఏదైతే ఉందో అక్కడ ప్రొడక్షన్ జరుగుతుంది. అది చాలా క్లీన్గా, గ్రీన్గా, హైజీనిక్గా ఉన్నాయి. సో దానివల్ల మేము ఇక్కడ కొనడం జరిగింది. కొనడానికి ముందే మేము డిసైడ్ చేసాము, ఇక్కడ వచ్చి చూసిన తర్వాత మాత్రమే కొందామని అనుకోవడం జరిగింది. దానివల్ల ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో ఇది చాలా మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యం. Health is wealth. Everybody has to eat a healthy food to live healthy. So I recommend everyone to taste and buy and encourage the natural food to increase the life span and bring the good harmony and health and harmony in the society. Namaste.